మీరేం బాధపడకండి పిన్ని, భవి ఇందులో నుంచి బయటపడేలా తన కోసం మనం ప్రార్థన చేద్దాం. నేను చేస్తూనే ఉన్నానమ్మా, భవి కూడా చేస్తుంది, కానీ తను బయటపడలేకపోతుంది. పిన్ని, కేవలం ప్రార్థన చేయటం వరకే కాదు, క్రియ కూడా ఉండాలి. సరే, మీరేం బాధపడకండి, ఏదో ఒకటి చేద్దాం. అమ్మా ప్రియ, ఈ విషయం ఎవరితో చెప్పకు. ఇక్కడ ఎలాగూ మాకు గౌరవం లేదు, కనీసం ఊళ్ళో అయినా ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని అనుకుంటున్నాను. పిన్ని, మనమంతా ఒక కుటుంబం. మీ పరువు మా పరువు కాదా? నేనెందుకు చెప్తాను? నా కుటుంబ సమస్యను బయటి వాళ్ళకెందుకు చెప్తాను? దయచేసి అక్కకు కూడా చెప్పకు. సరే, అమ్మకే కాదు ఇంకా ఎవ్వరికీ చెప్పను. భవి. ఏంటి? ఇప్పుడు ఎలా ఉంది నీకు? నాకేమైందని? నిన్న కొంచెం పిచ్చి పిచ్చిగా ప్రవర్తించావు, అందుకే. అవునా? మా మమ్మీ ఎక్కడా? ఏంటి భవి? మమ్మీ. హా, నీ గురించి అక్కకి చెప్పాను. ఎవరికీ చెప్పొద్దని, తెలియకుండా జాగ్రత్త పడమని నాకు చెప్పి నువ్వెందుకు చెప్పావు? పిన్ని చెప్పలేదు, పిన్ని చెప్పేలా నువ్వు ప్రవర్తించావు. చూడు భవి, అమ్మకంటూ ఉంది నువ్వు ఒక్కదానివే. నువ్వు కూడా ఇలాంటి అడిక్షన్లో పడి నీకేదైనా జరిగితే మమ్మీ పరిస్థితి ఏంటి? హలో, అవన్నీ నేను ఆలోచించే మానేద్దామని అనుకుంటున్నాను. ట్రై కూడా చేస్తున్నాను. ప్రయత్నిస్తున్నావా? ఎలాంటి ప్రయత్నం? స్నేహితులు పిలవగానే ఏమాత్రం కంట్రోల్ లేకుండా వెళ్ళిపోవడమా? కొంచెం ఆలోచన రాగానే తీసుకుందాంలే ఏమవుతుంది, నెక్స్ట్ టైం నుంచి మానేద్దామని సర్ది పెట్టుకోవడమా? చూడు, నా విషయంలో జోక్యం చేసుకోకు. నేనేం చేయాలి, ఎలా ఉండాలనేది నాకు బాగా తెలుసు. ఎప్పుడు మానేయాలో ఎప్పుడు తీసుకోవాలో నాకు తెలుసు. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నీ లిమిట్స్లో నువ్వుండు. భవి, ఇలాంటి మాటలతోనే మీ డాడీని ఎదిరించావు. పరిస్థితి ఇంతవరకు వస్తుందని తెలియక పిచ్చిదానిలా నేను నీకు సపోర్ట్ చేసి మీ డాడీని పోగొట్టుకున్నాను. అంటే డాడీ నా వల్ల చనిపోయాడని అంటున్నావా? మరి ఇంకా దేనికి చనిపోయాడని అనుకుంటున్నావు? డాడీ హార్ట్అటాక్తో చనిపోయాడు, ఆ విషయం మర్చిపోయావా? నేనేం మర్చిపోలేదు. నువ్వు డ్రగ్స్ తీసుకొని పిచ్చిదానిలా ప్రవర్తిస్తూ కాలనీ చుట్టూ తిరుగుతుంటే అది చూసి చుట్టుపక్క వాళ్ళు అన్న మాటలకు తట్టుకోలేక, నీ చేష్టలు భరించలేక హార్ట్అటాక్తో చనిపోయాడు. ఈ విషయం నీకు చెప్తే ఎక్కడ ఏమన్నా చేసుకుంటావేమో అని భయపడి ఇన్ని రోజులు నీకు చెప్పలేదు. ఏంటి? I'm sorry daddy, నా విషయంలో ఇంత తప్పు జరిగిందని నాకు తెలీదు. నా మీద నాకే అసహ్యంగా ఉంది. నాకు బతకాలని లేదు, చచ్చిపోవాలని ఉంది.
భవి, రెడీ అవ్వు, బయటికి వెళ్దాం.
ఎక్కడికి?
చెప్తాలే, రెడీ అవ్వు.
సరే. ఈ ప్లేస్ చాలా బాగుంది. నేను ఎప్పుడూ ఈ ప్లేస్కి రాలేదు. చూడటం కూడా ఫస్ట్ టైం.
నేను రీసెంట్గానే చూశాను. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటాను. భవి, నీతో కొంచెం మాట్లాడాలి, వింటావా?
డ్రగ్స్ మానేయమని చెప్తావు అంతే కదా? ఇవి విని విని విసిగిపోయాను. మానేయాలని నాకు తెలుసు. నేను ఖచ్చితంగా మానేస్తాను కూడా. కానీ నాకు టైం కావాలి.
మానేయమని చెప్పడానికి కాదు.
మరి?
ఈ చుట్టూ చూసావా, ప్రకృతి ఎంత అందంగా ఉందో?
అవును, కానీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
భవి, సృష్టి ఆరంభంలో దేవుడు దీని అంతటినీ ఒక క్రమబద్ధకంగా చేశాడు. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి అని అలా అన్నీ చేశాడు. ఈ ప్రకృతినంతా ఒక మాటతో సృష్టించాడు. కానీ ఒక మనిషిని మాత్రం తన స్వహస్తాలతో నిర్మించాడు. అది కూడా తన స్వరూపంలో తన పోలిక చొప్పున చేశాడు. అంటే నువ్వు నేను ఆయన స్వరూపంలో ఆయన పోలికలో ఉన్నాం. అయితే మనల్ని ఎందుకు చేశాడు అంటే సృష్టిని ఏలడానికి. ఏ విధంగా? ఆయన పోలికలో ఉన్న మనం ఆయనంత నీతిగా, నిజాయితీగా, ప్రేమ కలిగిన వారిగా లోకాన్ని ఏలాలని దేవుడు కోరుకున్నాడు. మన పితరులు చేసిన ఒక పాపం వలన సాతాను ప్రభావం భూమిని, భూమిలోని ప్రజలను ఏలుతున్నప్పుడు తన పిల్లలను కాపాడుకోవాలనే తాపత్రయంతో దేవుడే స్వయంగా ఈ భూమి మీదకొచ్చి తన సర్వస్వాన్ని ధారపోసి సాతాను చేతుల నుంచి అధికారాన్ని లాక్కొని తన పిల్లలమైన మనకు తిరిగి ఇచ్చాడు. ఆ అధికారాన్ని మనకెందుకు ఇచ్చాడు? ఆయన స్వాధీనంలోనే ఉంచుకొని ఆయన చిత్తానుసారంగా లోకాన్ని నడిపించొచ్చు కదా. అంత కష్టపడి అన్ని దెబ్బలు తిని సిలువ మరణం పొంది మళ్ళీ వాళ్ళకెందుకు ఇవ్వడం? నా కంట్రోల్లో వాళ్ళని ఉంచితే సరిపోతుంది కదా అని అనుకోలేదు. కానీ నా పిల్లలు తమ్మును తాము దృఢపరుచుకోవాలని కోరుకున్నాడు. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలని అనుకున్నాడు. అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులవ్వాలని కోరుకున్నాడు. అందుకే ఎఫెసీ 6:12, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలైనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలగనగా మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధమనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి.
ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణ అను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. భవి, దేవుడు ఈ అధికారం మనకిచ్చుట కొరకు ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఏ టెంప్టేషన్స్కి లొంగలేదు, ఏ బలహీనతకి లొంగలేదు. ఇది నా కోసం కాదు కదా, నేనెందుకు హింస అనుభవించాలని అనుకోలేదు. వీళ్ళ కోసం నేనెందుకు ప్రాణం అర్పించాలని అనుకోలేదు. లోకం కోసం ఆయన అంత చేసినప్పుడు ఆయన పిల్లలమైన మనం మన జీవితం కోసం మనల్ని మనం ఎందుకు కంట్రోల్ చేసుకోకూడదు? మనల్ని సృష్టించిన దేవుడే మన పక్షాన ఉండగా మనకేమైనా అవుతుందేమో అనే భయం మనలో ఎందుకుండాలి? ఒకవేళ ఏదైనా జరిగినా ఆ తండ్రి దగ్గరికి కదా వెళ్తాం. చెడు చేసి నరకానికి వెళ్ళడం కన్నా ఒక మంచి పని చేసి తండ్రి దగ్గరికి వెళ్ళడమే కదా మంచిది. మత్తయి 5:29. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా. నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరచిన యెడల దాని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. తెలిసో తెలియకో ఒక చెడును నీ జీవితంలోకి ఆహ్వానించావు. దానిలో నుంచి ఏదేమైనా బయటపడాలి అనే దృఢ సంకల్పం ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండడని అనుకుంటున్నావా? చెడ్డ వ్యసనంలో ఉన్నా కూడా నీ తల్లి నిన్ను ప్రేమిస్తున్నప్పుడు, నిన్ను ఇందులో నుంచి విడిపించుకోవాలని తాపత్రయపడుతున్నప్పుడు నీ దేవుడు నిన్ను విడిపించాలని అనుకోడా? ఈ బానిసత్వంలో నుంచి బయటపడాలని నీ ప్రయత్నంలో తోడుగా ఉండడా?
ఉంటాడు.
మరి నీ దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు నీకేదైనా జరుగుతుందా? నిన్ను ముట్టగలిగేవాడు ఈ భూమి మీద ఉన్నాడా? నిన్ను ముట్టినవాడు తన కంటి పాపను ముట్టినవాడితో సమానం అన్న దేవుడు నీ ప్రాణాన్ని ఎందుకు పోనిస్తాడు? మన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ప్రణాళిక ఉంటుంది. అది నెరవేరకుండా మనమెవ్వరం ఎక్కడికి వెళ్ళం. ప్రణాళిక నెరవేర్చబడకుండా ఎవరు మరణిస్తారంటే తమ్మును తామే స్వయంగా సాతానుకు అప్పగించుకున్నవారు తప్ప. ఒక్క మాట, దేవా నేను మానేద్దాం అనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి, అంతే. ఈ ఒక్క ప్రార్థన చెయ్యి, నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. దేవుడు నీ జీవితంలో ఎలాంటి కార్యం చేస్తాడో నీ కళ్ళతో నువ్వు చూస్తావు. బైబిల్ చదువు, ప్రార్థన చేసుకో, దేవునితో సహవాసం ఎక్కువ చెయ్యి. నిన్ను తప్పుడు మార్గంలోకి తీసుకెళ్లే వారితో దూరంగా ఉండు. దేవునికి ఆయన వాక్యానికి దగ్గర చేసే మనుషులతో సహవాసం చెయ్యి. యేసుక్రీస్తునందు మనకు అసాధ్యమైనదేదైనా ఉన్నదా?
లేదు, లేనే లేదు. Thank you అక్క. ఈ బలహీనతను ఎలా జయించాలి? నా వల్ల కాదని అనుకున్నాను, కానీ నా బలమేంటో నేను ఇప్పుడు తెలుసుకున్నాను. నా బలం నా యేసయ్యే. దేన్నైనా మార్చగలవాడు, భూమి ఆకాశములను తలకిందులు చేయగలవాడు నా పక్షాన ఉండగా నాకు అసాధ్యమైనది ఏముంది? నేను తప్పకుండా దీనిలో నుంచి బయటపడతాను. నా వల్ల కావట్లేదు, నాకు సిగరెట్ తాగాలనిపిస్తుంది. లేదు సాతానా, నేను నిన్ను ఓడిస్తాను. నీ ఆలోచన నా జీవితంలో జరగదు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నేను దేనికి భయపడను. యేసయ్య, నాకు ఈ ఆలోచనలు కలిగిస్తున్న సాతానును యేసు నామంలో కాల్చివేస్తున్నాను. ఇంకెప్పుడు నా జీవితంలోకి రావడానికి వీల్లేదు. యేసయ్య, బానిస బతుకు నుంచి నన్ను ఏనాడు నువ్వు విడిపించావు కాబట్టి నేనెవ్వరికీ బానిసను కాదు. యేసు నామంలో ఈ ఆలోచనల నుంచి నేను బయటపడుతున్నాను.
ప్రియా, భవి ఏం చేస్తుంది? తను ఫాస్టింగ్ ప్రేయర్లో ఉంది పిన్ని. Thank you Priya, దేవుడే నిన్ను మా కోసం పంపించాడు. నాదేం లేదు పిన్ని, నేను కేవలం చెప్పాను, కానీ దేవుడే తన జీవితంలో పనిచేశాడు. భవి గత 6 నెలలుగా డ్రగ్స్ కానీ సిగరెట్స్ కానీ ముట్టలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. అవును యేసయ్యా, నీకెంతో వందనాలు తండ్రి. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటున్నాడు. అది తప్పకుండా మన జీవితంలో నెరవేర్చబడుతుంది. కానీ ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆ తగిన సమయంలో దేవుడు తప్పకుండా మీ ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తాడు. ఆమెన్. Praise the Lord.